దేశంలోని అనేక రాష్ట్రాల్లో ఒక అందమైన మరియు తెలివైన స్త్రీ వివిధ రాజభవనాలకు వెళ్లి అందరినీ మోసం చేసి రాజ్య ఖజానాను దోచుకుంటుందనే పుకారు వ్యాపించింది. చాలా రాష్ట్రాలు ఆందోళన చెందాయి. అలాంటి రాష్ట్రాల్లో ఒకటి మహారాజు విక్రమాదిత్యుడి రాజ్యం, Vijayapuram. ఆయన చాలా తెలివైన మరియు వీరోచిత రాజు. మహారాజు విక్రమాదిత్యుడికి ఇంకా వివాహం కాలేదు. ఆయన సమయం మొత్తం రాజ్య పరిపాలనలోనే గడిచిపోయేది. ఒకరోజు సభలో ఆయన మంత్రి చంద్రభాన్ ఇలా అన్నాడు. మహారాజా, పొరుగు రాష్ట్రాల రాజకుమార్తెలు మీతో కలవడానికి ఆసక్తిగా ఉన్నారు మరియు మీతో వివాహం చేసుకోవాలని కోరుకుంటున్నారు. దీనివల్ల మన రాజ్యానికి కూడా ప్రయోజనం ఉంటుంది. మహారాజు సమాధానం ఇచ్చారు. అరే చంద్రభాన్ జీ, నాకు ఎవరినీ కలవాలని అనిపించదు. రాజ్య వ్యవహారాలు ఎంత ఎక్కువ ఉంటాయో మీకు తెలుసు కదా. ఈ విషయాలకు నేను సమయం ఎక్కడ నుండి తీసుకురాను? అప్పుడు రాజు సలహాదారు విశ్వమోహన్ ఇలా అన్నాడు. మహారాజా జై హో! మీరు చెప్పింది బాగుంది. గ్రామస్తులు తమ సమస్యలతో మిమ్మల్ని కలవడానికి వస్తారు. వారికే సమయం దొరకడం లేదు. మరి రాజకుమార్తెలను ఎలా కలుస్తారు? కానీ మహారాజా, వివాహం జరిగితేనే మీ వంశం ముందుకు సాగుతుంది. రాజ్యానికి వారసుడు లభిస్తాడు. మరుసటి రోజు అతను పొరుగు రాష్ట్రంలోని రాజకుమార్తె చంద్రికను పిలిచాడు. చంద్రిక మహారాజును కలిసి,
మహారాజా, మీతో కలవడం చాలా సంతోషంగా ఉంది. మీరు ఎవరినీ కలవరని అనుకున్నాము అని అన్నది.
మహారాజు నవ్వి, అందరూ నేను కలవడం లేదని ఫిర్యాదు చేస్తారు. క్షమించండి రాజకుమార్తె గారు, సమయం దొరకడం లేదు. అయినా మీతో ఈమె ఎవరు? చంద్రికతో ఒక యువతి ఉంది. ఆమెను చూసి మహారాజు మంత్రముగ్ధుడయ్యాడు. చంద్రిక చెప్పింది.
ఇది నా దాసి మాయా. నా తండ్రి ఆమెను ఇటీవల దూరపు రాష్ట్రం నుండి నా సేవ కోసం పిలిపించారు. మాయ చెప్పింది, మహారాజా, మీతో కలవడం చాలా ఆనందంగా ఉంది. నేను రాజకుమార్తెతో పాటు మీ సేవ కూడా చేయగలను, మీరు కోరితే.
మహారాజు నవ్వి, అది రాజకుమార్తెతో నా వివాహం జరిగితేనే జరుగుతుంది. ఇంకా నేను ఏమీ ఆలోచించలేదు.
మాయ చెప్పింది, మహారాజా, మీరు వివాహం చేసుకోకపోయినా నేను మీ సేవ చేయాలని కోరుకుంటాను. ఇలాంటి వీరరాజు సేవ చేసే అవకాశం ప్రతి దాసికి రాదు.
మహారాజు చెప్పారు, సరే, అయితే మీరు మా రాజభవనంలో ఉండి మా సేవ చేయడం గురించి ఆలోచిస్తాం. సభలో అందరూ ఆశ్చర్యపోయారు.
చంద్రభాన్ విశ్వమోహన్తో, ఏమిటిది? మహారాజు రాజకుమార్తె చంద్రికను వదిలి ఈ దాసిపై ఎందుకు ఇంత శ్రద్ధ చూపిస్తున్నారు? అని అన్నాడు. విశ్వమోహన్ సంతోషంగా, మహారాజు ఎవరిపై ఆసక్తి చూపిస్తే మనం ఏమి చేయగలం? అని అన్నాడు. అతనికి ఇప్పుడు వివాహం గురించి ఆందోళన అవసరం లేదనిపించింది. కాని రాజకుమార్తె చంద్రికకు కోపం వచ్చింది. ఆమె చెప్పింది,
మహారాజా, మీకు మాకంటే ఈ దాసిపై ఎక్కువ ఆసక్తి ఉన్నట్లుంది. ఈ అవమానం మేము సహించలేము.
అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయింది. మాయ రాజభవనంలో ఉండడం ప్రారంభించింది. ఒక రాత్రి ఆమె ఆలస్యంగా తిరుగుతూ ఆలోచిస్తోంది.
ఈ Vijayapuram రాజు మరియు అతని సభ ఎంత మూర్ఖులు. నేను ఎంత సులభంగా ఇక్కడ చొరబడ్డాను. ఇప్పుడు త్వరగా ఖజానాను దోచుకుని పారిపోవాలి.
నిజానికి, మాయ వేరే రాష్ట్రాలను దోచుకున్న ఆ తెలివైన స్త్రీ. ఆమె తదుపరి లక్ష్యం మహారాజు విక్రమాదిత్యుడు. రాజభవనం గుండా తిరుగుతూ ఆమె ఒక భాగంలో చాలా కాపలాదారులను చూడ్డం గమనించింది.
అక్కడే ఖజానా ఉందని అనిపిస్తోంది. నేను అక్కడికి చేరుకోవాలి అని ఆలోచించింది.
మరుసటి రోజు మాయ మహారాజుతో,
మహారాజా, నేను వంటశాల బాధ్యత తీసుకోవాలనుకుంటున్నాను. హృదయం దారి కడుపు ద్వారా వెళుతుందని అంటారు కదా అని చెప్పింది.
మహారాజు నవ్వి, సరే, వంటశాల బాధ్యత తీసుకోండి, అన్నారు. విశ్వమోహన్ తనను తాను మహారాజు యొక్క అత్యంత ముఖ్యమైన సలహాదారుడిగా భావించాడు. ఆయన మహారాజు వివాహం చేసుకోకుండా ఉండాలని, తద్వారా భవిష్యత్తులో తన కొడుకును రాజుగా చేయాలని కోరుకున్నాడు. మహారాజు కోపంగా, చంద్రభాన్ జీ, ఇప్పుడు మీరు నాకు సలహా ఇస్తారా? నాకు తెలుసు నేను ఏమి చేయాలి, అన్నారు. చంద్రభాన్ మౌనంగా ఉన్నాడు. మాయ వంటశాలలోకి వెళ్లి సంతోషించింది. ఆమె ఆలోచించింది.
నా పని సులభంగా సాగుతోంది. ఒక వారం తర్వాత దొంగతనం చేస్తాను. అందరినీ స్పృహ తప్పేలా చేయాలి. ప్రతి రాత్రి ఖీర్లో కొంచెం మత్తుమందు కలుపుతాను, ఎవరికీ అనుమానం రాకుండా. చివరి రాత్రి మందు మోతాదు పెంచుతాను.
మాయ వంటశాలను పూర్తిగా తన ఆధీనంలోకి తీసుకుంది. ప్రతి రాత్రి మత్తుమందు కలిపిన ఖీర్ను అందరికీ పెట్టడం మొదలుపెట్టింది. మొదట్లో అందరికీ తేలికపాటి నిద్ర వచ్చేది, కాబట్టి ఎవరికీ అనుమానం రాలేదు. ఒక రాత్రి అందరూ నిద్రపోయారని చూసి మాయ రాజఖజానా వైపు వెళ్ళింది. అక్కడి కాపలాదారులందరూ గాఢ నిద్రలో ఉన్నారు.
ఆమె ఆలోచించింది, ఇది మంచి అవకాశం. ఆమె లోపలికి వెళ్ళబోతుండగా,
చంద్రభాన్ వెనుక నుండి పిలిచాడు, మాయగారు, ఇక్కడ ఏం చేస్తున్నారు? మాయ ఉలిక్కిపడి,
మంత్రి గారు, నేను తప్పిపోయాను. నిద్ర రా వచ్చాను.
చంద్రభాన్ చెప్పాడు, అయితే మీరు తప్పిపోయి రాజఖజానా వైపు వచ్చారా? రండి, నేను మీ గదికి తీసుకెళతాను. మాయకు చంద్రభాన్పై ఖీర్ ప్రభావం లేకపోవడం ఆశ్చర్యంగా అనిపించింది. ఆమె మౌనంగా తన గదికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు చంద్రభాన్ విశ్వమోహన్తో, రాత్రి మాయను రాజ రాజఖజానా వైపు వెళుతున్నట్లు చూశాను. నాకు ఆమె ఆ తెలివైన స్త్రీ అని అనుమానం ఉంది అని చెప్పాడు. విశ్వమోహన్ ఆలోచనలో పడ్డాడు. వారు రాజఖజానా కాపలాదారులతో మాట్లాడడానికి వెళ్లారు. ఒక కాపలాదారు చెప్పాడు, మాయగారు ఖీర్ తీసుకొచ్చారు. మహారాజు ఆదేశంతో తాము ఈ ఖీర్ తీసుకొచ్చినట్లు చెప్పారు. చంద్రభాన్ వంటశాలలోని వంటవాళ్లతో మాట్లాడాడు. ఖీర్ను మాయ మాత్రమే తయారు చేస్తోందని తెలిసింది. చంద్రభాన్ చెప్పాడు, ఈ ఖీర్లోనే మందు ఉంది. నేను ఖీర్ తినలేదు కాబట్టి నిద్రపోలేదు. విశ్వమోహన్ చెప్పాడు, మనం మాయను రంగే చేతిలో పట్టుకోవాలి. ఇదిలా ఉండగా
మాయ ఆ రాత్రే రాజఖజానాను దోచుకోవాలని నిర్ణయించుకుంది.
ఆమె మహారాజుతో,
ఈ రాత్రి మీకు ఇష్టమైన రుచి ఏమి కావాలి అని అడిగింది.
మహారాజు చెప్పారు, మీ ఖీర్ చాలా రుచిగా ఉంది. అదే చేయండి.
ఆ రాత్రి మాయ ఖీర్లో ఎక్కువ మత్తుమందు కలిపి అందరికీ పెట్టింది.
ఆ రాత్రి మాయ ఖీర్లో ఎక్కువ మత్తుమందు కలిపి అందరికీ పెట్టింది. ఆమె రాజఖజానా వైపు వెళ్ళింది. కాపలాదారులందరూ స్పృహ తప్పి ఉన్నారు. చంద్రభాన్, విశ్వమోహన్ కూడా తమ గదుల్లో స్పృహ తప్పినట్లు కనిపించారు.
ఈ మూర్ఖులు తమకంటే తెలివైన వారని అనుకున్నారు. నేను ఖీర్లో కాకుండా ఆహారంలో మత్తుమందు కలిపాను. ఇప్పుడు నేను ఖజానాను దోచుకుని పారిపోతాను.
కథనం: ఆమె రాజఖజానా గదిలోకి వెళ్ళగా అక్కడ ఖజానా లేదు. అప్పుడు వెనుక నుండి నవ్వు వినిపించింది. మాయ తిరిగి చూస్తే మహారాజు విక్రమాదిత్యుడు నిలబడి ఉన్నాడు.
మహారాజా, మీరు ఇక్కడ?
మహారాజు విక్రమాదిత్యుడు, అవును.
మాయ క్షమాపణ కోరింది. కాని మహారాజు సైనికులను పిలిచి ఆమెను బంధించారు. మరుసటి రోజు మాయను జైలుకు పంపారు. ఈ విధంగా మహారాజు విక్రమాదిత్యుడి తెలివితేటల వల్ల Vijayapuram ఖజానా కాపాడబడింది.
ఇలాంటి ఆసక్తికర కథల కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.